వీళ్ళ వీళ్ళందరూ ప్రాణము లేనటువంటి ఇంద్రియములలా అయిపోయారో ఉత్తర క్షణమునందు ఆ కొంగ యొక్క కంఠమునందు కృష్ణ పరమాత్మ అగ్నిహోత్రము వలె అయిపోయినాడు. ఆయన ఏమవలేడండి? అగ్నిహోత్రంలో ఉన్నవాడు ఆయనే, నీటి ఎందున్నవాడు ఆయనే, వాయువు ఎందున్నవాడు ఆయనే. ఈ కంఠమునందున్నవాడు ఆ బయట ఉన్న గోపబాలుర యొక్క ఆర్తిని గ్రహించినాడు. ఈ పిల్లలు వెనక్కి తిరిగి పారిపోయారు అనుకోండి, పరమాత్మ ఉత్తర క్షణంలో వైకుంఠవాసాన్ని చేరగలరు. కానీ తన గురించి ఆర్తి పడుతున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వెంటనే ఆయన వాళ్ళకి దర్శనం ఇవ్వాలి. అది నిజంగా లీలలో ఉన్న గొప్పతనం చూడండి. ఇక్కడే ఈ కంఠంలోంచే ఆయనే బయటికి రావచ్చు, కానీ బయటికి రావడానికి ప్రతిఘటించాలి కాసేపు కొంగతో. ఈయన కొంగతో ప్రతిఘటించే లోపల కొంతమందికి నిజంగా ప్రాణాలే పోవచ్చు అక్కడ. వాళ్ళకున్న నమ్మకం అటువంటిది. భక్తి అనగా ఏమి? విశ్వాసం.